బట్టి ఆ గోళములు వస్తే ఒక్క సుక్కైన కంటి కానవత్తలేదట.
ఆహా.
సేది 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 మనగా రక్తమనగా బొగ్గలు మనగట్టి
ఆహా.
అమ్మా భూలక్ష్మీదేవి మమ్మల ఎందుకు గన్నవే అమ్మో ఓ అమ్మా,
అవను. ఎందుకు కన్నవే అమ్మో ఓ అమ్మా,
మా కష్టమేలే చూడపోతివా నా అమ్మా,
కష్టమేలా చూడరావా ఓ నా అమ్మా,
ఎందుకు గన్నవే అమ్మో ఓ భూలక్ష్మి,
ఎందుకు కన్నవే అమ్మో ఓ భూలక్ష్మి,
అయ్యో కాని కాకుల పాలు ఎత్తివా నా అమ్మా,
కాకుల పాలు చేతివా నా అమ్మా,
నువ్వు యాడవోతివే అమ్మో ఓ భూలక్ష్మి,
ఎడబోతివే అమ్మో ఓ భూలక్ష్మి,
పాపకారి పిన్ని వచ్చే నా అమ్మా,
పాపకారి పిన్ని వచ్చే నా అమ్మా,
మమ్మల పట్టి బాధింపాతుందే ఓ అమ్మా,
పట్టి బాధింపా ఉందే ఓ అమ్మా,
నువ్వు ఏడవోతివే అమ్మో,
ఎడబోతివే అమ్మో,
నీ బిడ్డలము పిలుస్తా ఉన్నామే,
నీ బిడ్డము పిలుస్తా ఉన్నామే,
ఒక్కసారి మాటలాడరావా,
ఒక్కసారి మాటలాడరావా,
మమ్మల సూసన్న పోదు రావా,
అమ్మ సూసన్న పోదు రావా,
నీవు కాకిల్లో కాకాయి అవ్వో,
కాకిల్లో కాకాయి అమ్మో,
నీవు పిట్టల్లో పిట్టాయి అమ్మా,
పిట్టల్లో పిట్టాయి అమ్మా,
అమ్మా నన్ను చూడ నీవు రావా,
మమ్మల చూడరావా,
అమ్మ మరచిపోయినావా అమ్మా,
మమ్మల మర్చిపోయినావా అమ్మా.
మమ్మల మరచిపోతివా అమ్మా.
ఆహం
ఒక్కసారి ఈ బిడ్డల మాటలు నీకు అనగా వినబడతలేవా?
ఆహం
సూసన్న పోరాదమ్మా
ఆహా
అనే ముఖానమనగా కొంగు పెట్టి తల్లి జోలి తీసుకొని ఎప్పుడు బిడ్డల వల్ల తీరుతున్నారు.
అవను
వాళ్ళు వేసిన శోకము ఆ భూలక్ష్మీదేవికి మేళమైనదట.
అవను
సచ్చిన జీవి సర్గమందలేదు, సచ్చిన జీవి సర్గమందకుంటూ నా బిడ్డల బతుకు తెరువు నా నాదుడు చూస్తాడా చూడడా అని దేవత అయి తిరుగుతున్నది.
ఆహా ఆ ఆహం ఆహా
ఆ ఆత్మ మనకి చేరుకొని, అయ్యో నా బిడ్డలారా, పాపకారిన మీ పిన్న తల్లి 7 గోళాలకు అనే గడపార బట్టి రంధ్రాలు చేసిందమ్మా.
ఆ అవును ఆ ఆహా
అని ఆ తల్లి మాయ చొప్పున మండుకమంటే కప్పపిల్ల తయారు చేసి ఆ రంధ్రాలకు కింద పడుకున్నావి. మళ్ళీ ఆ పిల్లలు నీళ్లు చేసిన కొద్ది గోళములు వస్తుంటే గోళాలు రెండుగా వచ్చారు. గోళాలు రింపారు. ఏడు దొడ్ల ఆవుల పేడ ఎత్తిపోశారు. ఇంటి వెనుకున్న పేడంతా ఎత్తిపోసి వాళ్ళు ఏ విధంగా ఉండారంటే తుప్పిరి ఇంటికలతో, తుప్పిరి వరి పేగులతో అల్లాడుతూ అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా మాణిక్యాలదేవి, మా తండ్రి దూరం ఉన్నాడమ్మా,
అవును. ఆహా.
మాకు చాలా ఆకలిగా ఉన్నదమ్మా, నూరు పనులు చేసినా గాని పట్టడన్నం పెట్టి మాకు పుట్టడు అని పనులు చెప్పు తండ్రి.
అవును. ఆహా.
కాళ్ళు మొక్కేదా కరుణ చూడుమా, పట్టేడన్నవు మాకు పెట్టరాదా.
అయ్యో దేవా రాఘవ రామ రామ రాఘవ రామ.
తల్లి లేని పిల్లలామా కనికరా మించవమ్మా.
దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
మా చెల్లెలా బాలలకు మాకెల్నా చిన్నదమ్మా.
దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
అమ్మా సచ్చినీదు కడపులోనా పుట్టేదమా కన్న తల్లి.
దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
అమ్మా అమ్మా
అయ్యో దేవ రాఘవ రామ రామ రాఘవ రామ.
దేవరామా, సచ్చని కడుపులో పుడతావమ్మా. అమ్మా మాకు పట్టడన్నం పెట్టు తల్లిని ఏడుగురు వచ్చి ఆ పిన్న తల్లి కాళ్ళ మీద పడి అడిగినారు.
అవును.
అప్పుడు మీకు అన్నమా అంటే కొడుకరా బిడ్డలారా రండి, బిడ్డలైనా మీరే, కొడుకులైనా మీరే, మీ బాబు లేనప్పుడు నేను కాకపోతే వారు నడుచుకుంటారా కొడుక, బిడ్డలారా రండి.
అవును. ఆహా.
సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, పౌడనాగమ్మ, పద్మనాగమ్మ, ఉత్తరొక్క నాగు, దక్షిణొక్క నాగు, ఓ చిన్న బిడ్డ బాలనాగమ్మరా అని తీసుకుని వెళ్ళి మిరపకాయ అండవులలో ఏడుగురు పిల్లల దొప్పి
ఆహా. అవును. అవును.
తలుపులు బంధించి కిటికీ కుంటుమనే నిప్పుక తీసి ఆ మిరపకాయల వారేసిందట.
ఆహా. ఆహా.
మిరపకాయలు రబులు కోడి గాడుపు వస్తా ఉంటే పొగకు
ఆహా.
ఏడగురు అనిగా ఆ భూలక్ష్మి బిడ్డలైనా మిరపకాయ అండముల అల్లాడు తారా.
ఆహా. అవును.
అమ్మా ఆ మిరపకాయే అడ్డాములా
రామ ఓ రామ అయోధ్య రామ
అమ్మా మిరపకాయ అడ్డములో పడ్డారట ఆ ఏడుగురు పిల్లలు.
రామ అయోధ్య రామ.
రాత రాసిన మా బ్రహ్మదేవా, గీత గీసిన మా విష్ణుదేవా, తనవిచ్చిన నా శంకరుడా, మీరక్క నయ్యా దేవా, నా రాత రాసిన నాదు బ్రహ్మదేవా.
రామ ఓ రామ అయోధ్య రామ. రామ అయోధ్య రామ.
ఏడాబోతివే నన్ను గన్న తల్లి, ఇప్పుడన్నా మా బాధ చూడవా, నన్ను కన్నా అమ్మా అమ్మా, ఇప్పుడన్నా మా బాధ చూడవా
రామ ఓ రామ అయోధ్య రామ రామ అయోధ్య రామ.
అమ్మా భూలక్ష్మి. పిల్లలు వేడ్చి వేడ్చి వేడ్చిపోతుంటే ఆ తల్లి భూలక్ష్మీదేవి అయ్యో నా బిడ్డలకు మిరపకాయ అండములు వేసి చాలా మనకు పొగతో దగ్గి దగ్గిన బిడ్డలు చచ్చిపోతారని చక్కటి మనగా వర్షము కురిపించారట.
ఆహా. అవును. ఆహా. ఆహా.
వర్షానికైనా ఆ పొగకుంటుకు గాడపకుంటుకు కిటికీలకెళ్ళి వెళ్ళి పిల్లలు ఏడుగురు సోసమై పడిపోయినారు.
ఆహా. ఆహా.
వారి గత విధముగా మిరపకాయ అండములో ఉన్నది.
ఆహా.
నా సమితి పిల్లలు వచ్చిర్రా అని మెల్లగా కిటికీకుంటూ ఉండగా చూసినాదట.
ఆహా.
పిల్లలు కావలే, మిరపకాయలు అయితే కాలిపోయినాయి, ఇంత ఘాటు వచ్చినా వీళ్ళు రావలేదే, ఎంత మోసము.
అవును. ఆ.
ఈ పిల్లలను ఇంతమంది పిల్లలు నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టాలి
ఆహా.
అని నా భర్త ఎప్పుడు వస్తాడో వచ్చే రాకడ కొరకే ఎదురు చూస్తుందట.
ఆ. ఆ.
ఆహా, కురుడు దువ్వుకొని కుంకుమ పెట్టి మంచిగా మనగా మూడు ముళ్ళ మనగా మూడు మూరెల మనగా మల్లెపూలు తీసుకొని చిక్కలలో ధరించుకొని కళ్ళకు కాటిక భారీ బొమ్మల్లో బొట్టు పెట్టి అందాల చీర అద్దాల ఒక తొడుక్కొని భర్త గురించి వనిగా దామగిరి దర్వాజా కాడ వయ్యారంత ఒలుపు చూసుకుంటూ చూస్తున్నదట.
ఆ. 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 అవును. అవునా.
ఆ అమ్మాయి ఎప్పుడు చూస్తాయి ఉన్నాదో రారాజు రమబోయే మహారాజు వనిగా గనక మనగా ఆయన చిలకల గూడూరుకైనా వెళ్ళిపోవి.
అవును. అవునా.
మరి నాకు ఇప్పటికి నెల రోజులు టైం అవుతున్నది. నా బిడ్డలు కూడా తిన్నారా ఉన్నారా? మరి నా భార్య నిన్నగాక మొన్నచ్చింది మాణిక్యాలదేవి, నా బిడ్డలకు అన్నం పెడుతుందా పెడతలేదా చూచి వస్తా సేవకులారని గుర్ర మీద కొలువు తీరి అంకోలు వడవేసి మంక్షమని అశ్వమీదవని పడతనికి ఓ రామ జయ రామ రాఘవ
రామ రాఘవ ఓ రామ జయ రామ రాఘవ
ఆ మద్దులేలా దాటినాడే, ఆ మద్దులేలా దాటినాడు రాజు మరికోటి ఎరుసాములు అయ్యో మళ్ళీ వేగంటే దాటి వస్తాడా?
ఓ రామ జయ రామ రాఘవ ఓ రామ జయ రామ రాఘవ ఓ రామ జయ రామ రాఘవ ఓ రామ జయ రామ రాఘవ.
ఆ ఎక్కరాని గుట్ట.